భారత గణతంత్ర దినోత్సవాల సంబరాలు వేడుకగా జరపడానికి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ప్రస్తుతం మనం కరీంనగర్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ పోలీస్ కమిషనరేట్ పరిధి ఇది. పోలీస్ కమిషనరేట్ పరిధిలో అభిషేక్ మహంతి, అలాగే జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరవుతారు. ఇక్కడ స్థానికంగా ఇటు కరీంనగర్ ఎమ్మెల్యే చొప్పదండి, అలాగే మానకొండూరు ఎమ్మెల్యేలు, హుజురాబాద్ ఎమ్మెల్యే హాజరవుతారు. అలాగే స్థానిక ఎంపీ సైతం హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలో అన్ని ఏర్పాట్లు చేశారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితిని ఒక్కసారి చూస్తే ఇక్కడ జగిత్యాల జిల్లా కలెక్టర్ యాస్మిన్ భాష, అలాగే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అనిరుద్ధ్, వీళ్ళందరూ కూడా అక్కడక్కడ ఆయా స్థలాల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు 1950 జనవరి 26, జనవరి 26 నుంచి కూడా republic day celebrations చేస్తున్నటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఈ గణతంత్ర ఉత్సవాలు జరుగుతాయి. ఎప్పుడైనా కానీ రాజ్యాధినేత ఈ జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. 15th ఆగస్టుకి అయితే మనము ప్రభుత్వాధినేత ఆవిష్కరించేటువంటి ఆనవాయితీ వస్తుంది. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజును దృష్టిలో పెట్టుకొని గణతంత్ర దినోత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. 75 గణతంత్ర దినోత్సవాన్ని జరపడానికి సర్వాంగ సుందరంగా ఇప్పుడు ముస్తాబైనటువంటి పరిస్థితి. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ జాతీయ పతాక ఆవిష్కరణ వేడుకలు జరుగుతాయి. వివిధ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి పరిస్థితి. వారి యొక్క కళా బృందాల చేత సాంస్కృతిక కార్యక్రమాలు అందజేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ రంగంలో ఉన్నత సేవలు అందించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి విశిష్ట పురస్కారాలు సైతం అందజేయడానికి ఏర్పాట్లు సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ అంతా కూడా ఒక పండగ వాతావరణం. జాతీయ స్థాయిలో పండగలు రెండే రెండు అని చెప్పుకోవచ్చు. ఒకటి 15th August, మరొకటేమో ఈ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి 26 జనవరిని ఉద్దేశించి. అలాగే ప్రభుత్వం వివిధ రంగాల్లో సాధించినటువంటి అభివృద్ధిని కళ్ళకు కట్టే విధంగా ఇక్కడ కొన్ని స్టాల్స్ను కూడా ఏర్పాటు చేశారు. మనం ఆ స్టాల్స్ కూడా చూస్తున్నాం. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏం చేశారు, వైద్య ఆరోగ్య శాఖ, పశుసంవర్ధక శాఖ, దానికి సంబంధించినటువంటి శకటాలు కూడా తిరిగేటువంటి అవకాశం ఉంది. ఒక parade, police parade reserve inspector కమాండర్గా దీనికి పరేడ్ ఇచ్చేటువంటి అవకాశము, గౌరవ వందనాన్ని కలెక్టర్ స్వీకరిస్తారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మనం ప్రస్తుతం చూస్తున్నాము. కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, అలాగే జగిత్యాల జిల్లా కేంద్రాల్లో ఉత్సవాలు నిర్వహించడానికి సర్వాంగ సుందరంగా అన్ని ఏర్పాట్లు సిద్ధమైనటువంటి పరిస్థితి. జాతీయ స్థాయిలో సాధించినటువంటి ప్రగతిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇప్పటికే ఆవిష్కరించి సంభాషించడం జరిగింది. ఈ క్రమంలో ప్రతి ఏరియాలో సైతం, అంటే రాష్ట్రంలో అయితే గవర్నర్, జిల్లా కేంద్రాల్లో అయితే కలెక్టర్ వారి వారి మెసేజ్ ఇస్తారు, వారి యొక్క సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది, ప్రజలతో పంచుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరపడానికి గత కొంతకాలం నుంచి కూడా ఏర్పాట్లు విశిష్టంగా చేయడం జరిగింది. ఇది ఇక్కడ తాజా అప్డేట్. కరీంనగర్ పరేడ్ గ్రౌండ్ నుంచి కెమెరామెన్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, ఆర్టీవీ కోసం.